గుంతలమయమైన రోడ్డుకు మరమ్మతులు చేయాలి. N V Rakesh CPI ML mass line నేత డిమాండ్. మాస్ లైన్ ఆధ్వర్యంలో మర్రిగూడెం ప్రాంతంలో రాస్తారోకో. ఖమ్మం ఇల్లందు రూట్లో పాతలింగాల క్రాస్ రోడ్డు నుండి మర్రిగూడెం గ్రామం వరకు ధ్వంసమైన రోడ్డుకు మరమ్మతులు చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని CPI ML mass line division కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్వి రాకేష్ ప్రభుత్వాన్ని ఆర్ఎన్బి అధికారులను డిమాండ్ చేశారు.
సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రహదారి ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, బాగు చేయాలి సీసీ రోడ్లను వెంటనే, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు తమ్ముడు బస్సు వస్తుందా? సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, తమ్ముడు వచ్చేది. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం.